ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనం ఒక కొత్త రెసిపీ తోటి వచ్చేసామండి. సో నాకు తెలిసి ఇంతవరకు యూట్యూబ్లో ఇదైతే ఎవరు పెట్టలేదు. కామన్గా అయితే ఇడ్లీని ఉప్మా చేయడం కానీ, కట్ చేసి ఫ్రై చేయడం కానీ అలా చేశారు. సో ఇది వచ్చేసి మనకి ఇడ్లీ పావ్ అండి. మనం కామన్గా అయితే వడాపావ్ అని వింటూ ఉంటాం కదా, కాకుంటే ఇది ఇడ్లీతోటి. సో ఫస్ట్ వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకుంటూ వేసుకోవాలండి, ఎందుకంటే కర్రీలో ఉంటుంది, ఇడ్లీలో ఉంటుంది, మళ్ళీ పిండిలో వేస్తాం కదా. సో అందుకని చెప్పేసి కొంచెం చూసుకుంటూ వేసేసుకోవాలన్నమాట. సో దాన్ని వచ్చేసి చాలా చక్కగా కలిపేసుకోవాలి. సో మనకి బజ్జీల పిండిలాగా తయారైపోతుంది, మిక్చర్ లాగా. తర్వాత అంటే ఆలు తీసుకొని, ఆలుగడ్డలను తీసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టేసుకొని వాటిని స్మాష్ చేసేయాలి. సో తర్వాత వచ్చేసి మనకి ఇంకా ఆలు కర్రీ తయారు చేసేసుకోవాలి. సో పోపు పెట్టేసి అందులో మిర్చి, ఇంకా కావాలనుకుంటే ఇంకేమైనా అదర్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, ఇంకేదైనా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇంకా దానికి సరిపడా అంత ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయింది చూడండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఇడ్లీ అండి, ఇడ్లీ చేసేసుకుందాం ఇంకా. సో ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. రెడీ అయిన ఇడ్లీ పైన మనం చేసుకున్నటువంటి ఆలు కర్రీని స్టఫ్ లాగా పెట్టేసేయాలి. పెట్టేసి దానిపైన మళ్ళీ ఒక ఇడ్లీని పెట్టేయాలి. సో అలా పెట్టినటువంటి ఇడ్లీని తీసుకొని మన శనగపిండిలో ముంచి వేసేసి బజ్జీలాగా వేసేయాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పావులాగా వచ్చేస్తుంది. ఇంకా ఇడ్లీ పావు వచ్చేస్తుంది. ఇంకా చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయిందో, లోపల కూడా చాలా చక్కగా వేగిపోతుందండి. చూడండి, టేస్టీ టేస్టీ ఇడ్లీ పావు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీ నుంచి ఇంకా గరం మసాలా వేసుకొని తినేయడమే. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం ఇంకా మరి మరిన్ని విషయాలతోటి కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్.